ఇక్కడ ఒకసారి కౌజుపిట్ట బిర్యానీ ట్రై చేశారంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి తింటారంటారు. రాజమండ్రిలో ఎంత ఫేమస్ అయిన చౌదరి గారి బిర్యానీకి అయితే వచ్చాం. ఇక్కడ ప్రైజెస్ చూసారంటే మైండ్ బ్లోయింగే. ఇంత తక్కువకి ఎంత క్వాంటిటీ ఎలా ఇస్తున్నారో అడిగి చూద్దాం.
ఎక్కడండి అడ్రస్? ఇది ఎక్కడండి ప్లేస్?
ఇది అడ్రస్ వచ్చి సర్వీస్ రోడ్డు ఉంది కదా, లాలా చెరువు సర్వీస్ రోడ్డు, ఆప్కో పక్కన, ఆప్కో స్ట్రైట్ మాట,
ఐటమ్స్ ఏమేమి ఉంటాయండి?
చర్చ్ పక్కన కొండ ఐటమ్స్ వచ్చి మీకు మ్యాంగో కబాబ్ ఉంటుంది, గోంగూర ఉంటుంది, ఇంకోటి ఆయిల్ ఫ్రై కబాబ్ ఉంటుంది. మ్యాంగో కబాబు ఫ్రై పీస్తో వచ్చి హండ్రెడ్ ఉంటుంది, వన్ ట్వంటీ అయితే స్పెషల్.
ఎంత క్వాంటిటీ ఇస్తున్నారు? మీకు లాస్ ఏమి రాదండి?
మేము ఓన్గా చేసుకుంటాం కదా, మాకు వర్కర్స్ ఎక్కువ ఉండరు, ఓన్గా చేస్తాం, అందువల్ల మేము ఆ రేట్కి ఇవ్వగలం.
ఓన్గా చేసుకోండి. ఓకే. ప్రైజెస్ ఎలా అండి?
ప్రైజెస్ వచ్చి మీకు హండ్రెడ్ అయితే కబాబు ఫ్రై పీస్తో వస్తుంది. అందులో వెరైటీస్ ఉంటాయి. ఎలాగంటే మ్యాంగో కబాబు ఫ్రై పీస్తో హండ్రెడ్, గోంగూర కబాబు ఫ్రై పీసు హండ్రెడ్, లేదా ఆయిల్ కబాబు ఫ్రై పీస్తో హండ్రెడ్ అలాగా.
ఓకే.
వీటిని చూస్తేనే నోరు టెంప్టింగ్ అయిపోతుంది. టేస్ట్ చేసి చెప్తానే ఎలా ఉందో. ముందుగా కౌజుపిట్ట అనేది టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది, వర్త్ వర్మ వర్త్. ఇంకా లెగ్ పీస్ మాటకు వస్తే చూస్తేనే నోరు ఊరుతుంది. టేస్ట్ అయితే చేశాను, జ్యూసీగా భలే ఉంది లెగ్ పీస్ అనేది. ఇక్కడ చాలా టైప్ ఆఫ్ లెగ్ పీసెస్ అయితే ఉన్నాయి, అన్ని ట్రై చేయాలి. వర్త్ వర్మ వర్త్. మీరు కూడా ఎప్పుడైనా రాజమండ్రి వస్తే ఈ చౌదరి గారి బిర్యానీ ట్రై చేయండి ఒకసారైనా. ఎంతవరకు మన వీడియోని చూసామంటే మన కంటెంట్ నచ్చే ఉంటుంది. ఒక లైక్ చేసి ఫాలో కొట్టు మామ.